నా టైం స్టార్ట్ అయింది, నీకు బ్యాడ్ డే స్టార్ట్ అయింది. నీ ఓటమి నాతోనే స్టార్ట్. నీ పొలిటికల్ జీవితం అంతం అవడం కూడా నాతోనే స్టార్ట్. నీ చెప్తా ఉన్నా, నీ పొలిటికల్ కెరీర్ లేకుండా చేసేది కూడా నేనే. రాసి పెట్టుకో. నువ్వు ఎన్ని ఎత్తులేసినా, నువ్వు కమ్యూనిటీతో తిట్టిస్తావో, ఎవరిని తిట్టిస్తావో, నేను ఒక్కడనే వస్తా, ఎవరిని అడ్డు పెట్టుకో నీలాగా. నీకు దమ్ముంటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నువ్వు విశాఖపట్నంలో గెలిచిన రోజున రాజకీయాలు మానేస్తా. ఎప్పుడు గెలిస్తే అప్పుడు రాజకీయాలు మానేస్తా. నిన్ను గెలవనీకు ఉండడం నా లక్ష్యం. నీతోనే చెప్పాను, ప్రెస్ కూడా కాదు, నీతో చెప్పా. ఊరా గజ్జి మీద ఎంట్రుకలు ఎక్కడ ఉన్నారు బేగడానికి?
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఊరా గజ్జి మీద ఎంట్రుకలు ఎక్కడ ఉన్నారు బేగడానికి? మరి ఏం బుద్ధి లేకుండా ఆ మాటలేంట్రా? ఆ? ఆ గజ్జి చూసుకున్నారా ఎప్పుడు? చేతులు చూసుకున్నారా? ఏమ్మ హాస్పిటల్కి వెళ్ళరా బాబు, ప్లాస్టిక్ సర్జరీలు చేయించు. ఒళ్ళు దగ్గర పెట్టుకో కొడకా. ఎంత లిస్ట్ చేయాలి చెప్పు బాధితుల్ని. పర్సనల్గా చెప్పాలా? నా నోరు తెరిచి ఇంట్లోంచి కూడా బయట వెళ్ళ కుక్క. ఒళ్ళు దగ్గర పెట్టుకో. చిల్లరగా మాటని చిల్లర చిల్లరగా పేరు అనుకో, తోలు తీస్తాను. రా, నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నిన్ను ఏ ముఖ్యమంత్రి కాపాడుతాడు, ఎవడు కాపాడుతాడో, కాపాడాలని ధైర్యం ఉంటే కాపాడుకోమని చెప్పు.